Welcome to Mary kitchen అండి. ఈరోజు గ్యాస్ ట్రబుల్కి పొడిని తయారు చేస్తున్నాను. నాకైతే చాలా ఉపయోగపడిందండి, మీకు కూడా ఉపయోగపడుతుందని చేస్తున్నాను వీడియో. ఇదిగోండి, 50 గ్రాముల మెంతులు తీసుకున్నాను. పొయ్యి వెలిగించి పెడుతున్నాను. కొంచెం వేపాలి అందుకని. ఇదిగోండి జీలకర్ర 50 గ్రాములు, అది కూడా. ఇంకొకటి వాము, ఇది కూడా 50 గ్రాములే. ఇంకొకటి సోంపు. ఇవి 4 వేపేసేయాలండి. ఒక్క నిమిషం పాటు వేడి చేయాలి. ఇలా వేపేసేయాలి. చాలా ఉపయోగపడుతుందండి గ్యాస్ ట్రబుల్కి. చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా తీసుకోవచ్చు. ఒక స్పూను చూపిస్తానులేండి, అది కూడా ఒక్క నిమిషం పాటు వేపాలి. ఇట్లా వేపేసానండి, చాలా. ఒక్క నిమిషం పాటు బాండీలోంచి ఒక ప్లేట్లో తీసేసుకోండి. ఎక్కువ వేడి తగలకూడదు, అందుకని మిక్సీ పట్టేస్తున్నాను. చల్లారాక మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసాక చూపిస్తాను. మిక్సీ పట్టేసానండి, చూపిస్తాను. ఇదిగోండి, ఇలా మెత్తగా రావాలి. ఇంత మెత్తగా అయితే పరగడుపును తీసుకోవాలండి. ఒళ్ళు కూడా తగ్గిద్దంట. నేనైతే ఒక నెల నుంచి వాడుతున్నాను. ఇదిగోండి, ఇంత అయితే సరిపోయిద్ది. గ్లాస్లో ఇంత గ్లాస్ తీసుకున్నాను, చిన్న గ్లాస్ సరిపోయిద్దండి. పరగడుపును తాగేసేసేయండి. ఇది తాగేసాక మళ్ళీ మామూలు వాటర్ ఒక గ్లాస్ తాగండి. చాలా ఉపయోగపడిద్దండి. వేరే వాళ్ళకి కూడా తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.